హనుమకొండ జిల్లా పరకాలపట్నం పరిధిలోని రాజీపేట గ్రామానికి చెందిన లక్క రాకేష్ అనే ముదిరాజ్ కులస్తుడు పది రోజులుగా ఇంటి నుంచి వెళ్లిపోయి ఇప్పటికీ తిరిగి రాలేదు. భర్త కోసం ఎదురు చూస్తూ ఆవేదన వ్యక్తం చేసిన ఆయన భార్య లక్క మమత బోరున ఏడుస్తూ ఇప్పటికే పది రోజులైంది, మా భర్త ఎక్కడున్నాడో తెలియడం లేదు, నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వారు డాడీ డాడీ అంటూ రాత్రింబవళ్లు ఏడుస్తున్నారని కన్నీటి పర్యంతమై చెప్పింది.
రాజీపేట. నా పేరు లక్క మమత, మా ఆయన పేరు లక్క రాకేష్. అతను తప్పిపోయి పది రోజులు అవుతుంది. అతను పోయిన రేపటికి పది రోజులు అవుతుంది. అతను పోయినప్పటి నుంచి పిల్లలు పాలు తాగట్లేదు, అన్నం తినట్లేదు.
మంచి గట్టిగా చెప్పు.
దయచేసి ఎక్కడున్న ఆచూకీ తెలపండి. ఆయన లేనిది పిల్లలు ఉండరు. మా పాప చాలా బాధపడుతుంది, చాలా బెంగపడుతుంది. దయచేసి ఎక్కడున్న ఇంటికి రావాలి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన సార్ వాళ్ళు కూడా వెతుకుతున్నారు. నేను ఏ పండగ ఎప్పుడు పోలేదు. దయచేసి ఎక్కడున్నారు, నాకు ఏం దోచట్లేదు. నా పరిస్థితి చాలా దారుణంగా అంటే దారుణంగా తయారైంది. కేవలం ఆసర లేకుండా అయిపోయింది. నిన్న భర్తను వదిలి ఏ పండగ కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి పోలేదు. నా పిల్లలు నా భర్త నా లోకం. కనీసం కూలి పని చేసుకొని బతుకుదామన్నా ఇద్దరు చిన్న పిల్లలు అయ్యారు.
పిల్లలు పట్టుకుంటారు లేకపోతే
పిల్లలను పట్టుకుంటే కూడా ఎవరు లేరు.
తినడానికి తిండి లేదని ఇట్లా మాట్లాడు.
ఉండడానికి ఇల్లు లేదు మాకు. కొంచెం దయచేసి ఎక్కడ ఉన్న రావాలి. ఎవరికైనా తెలిస్తే ఆచూకీ చెప్పండి.